ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జూలై నెలలో ఈ రాసుల జీవితము యూటర్న్ తీసుకోబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. సంవత్సరం తర్వాత సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించబోతున్నాడు. జూలై నెలలో ఈ రాశిలో సూర్యుడి సంచారం వల్ల కొన్ని రాశుల వారి జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. గ్రహాల రాజు సూర్యుడు ఏ రాశిలోకి వెళ్తే ఆ సంక్రాంతిగా పిలుస్తారు. ప్రస్తుతము మిథున రాశిలోకి సూర్యుడి సంచారం జరుగుతుంది. దీన్ని మిథున సంక్రాంతి అంటారు. నెల రోజుల తర్వాత సూర్యుడు రాశిచక్రం మార్చుకుంటాడు. సూర్యుడి తదుపరి సంచారము జూలై 16, 2024న జరుగుతుంది. జూలై నెలలో గ్రహాల రాజు అయిన సూర్యుడు బుధ గ్రహానికి చెందిన మిథున రాశి నుండి బయటకు వెళ్ళి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ఈ రాశిలో దాదాపు ఒక నెల పాటు ఉంటాడు. సూర్యుని తదుపరి సంచారము ఆగస్టు 16, 2024న సింహరాశిలో ఉంటుంది. సూర్యుడు దాదాపు ఒక సంవత్సరం తర్వాత జూలై 16, 2024 మంగళవారం ఉదయము 11:29 కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడి శుభ ప్రభావంతో వృత్తి జీవితం మెరుగ్గా ఉంటుంది. కెరియర్లో విజయం సాధించడంలో సూర్యుడి స్థానము చాలా ముఖ్యంగా భావిస్తారు. వ్యాపారంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము సూర్యుడు ఏదైనా రాశిలో ఒక నెల పాటు ఉండి ఆ తర్వాత తన రాశిని మారుస్తాడు. ఈ విధంగా సూర్యుడు ఒక రాశి చక్రం పూర్తి చేయడానికి సుమారు ఒక సంవత్సరం పడుతుంది. అది తర్వాత కర్కాటక రాశిలోకి వచ్చిన సూర్యుడి వల్ల ఏ ఏ రాశుల వారికి లాభాలు వస్తాయో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మొదటగా కర్కాటక రాశి. సూర్యుడు కర్కాటక రాశిలోకే ప్రవేశించబోతున్నాడు. అందువల్ల సూర్య భగవానుడు ఈ రాశిపై గరిష్ట ప్రభావం చూపుతాడు. సూర్య సంచార ప్రభావం వల్ల మీ ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. మీరు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ సమయంలో మీరు మీ అభివృద్ధి, పురోగతిపై గరిష్ట శ్రద్ధ చూపుతారు. కెరియర్ పరంగా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రతిపాదనలు అందుకోవచ్చు. మీరు మీ భాగస్వామి నుండి సహకారం పొందుతారు. ఇక రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి 11వ ఇంట్లో సూర్యుడు సంచరించబోతున్నాడు. దీన్ని లాభదాయక గృహం అని కూడా పిలుస్తారు. ఈ రవాణా మీకు ప్రతి రంగములో లాభాన్ని, విజయాన్ని అందిస్తుంది. ఈ సమయంలో మీ అదృష్టం బాగుంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీరు డబ్బు ఆదా చేయడంలో కూడా విజయం సాధిస్తారు. పెట్టుబడికి మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. కెరియర్ పరంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. ఇక మూడవ రాశి తులారాశి. సూర్యుడు తులారాశి 10వ ఇంట్లో సంచరిస్తాడు. ఇది వృత్తి గృహంగా లేదా పని ప్రదేశంగా పరిగణిస్తారు. ఈ కాలంలో మీరు వ్యక్తిగత, వృత్తి జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడంలో విజయం సాధిస్తారు. మీరు ఎంచుకున్న పని రంగములో మిమ్మల్ని మీరు నిపుణుడిగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ కాలం మీ కెరియర్లో మీకు కొన్ని పెద్ద విజయాలను తెచ్చిపెడుతుంది. ఆర్థికంగా మీరు మునుపటి కంటే మెరుగ్గా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.